నమస్కారమండి. ఈరోజు కథ తెనాలి రామలింగని కథలలో ఓ కథ చెప్పుకుందాం. ఆత్రగాడికి బుద్ధిమట్టం. ఓసారి తెలివితేటల పోటీలో కూడా తమ వాళ్ళు ఓటమి పాలయ్యేసరికి తాతాజీ వారికి కడుపు మండిపోయింది. మంట మంట ఒకటే కడుపు మంట అంటూ అరిచారు అసహనంతో. అప్పన్న గభాల్న వంటింట్లోకి పరిగెత్తుకు వెళ్ళి క్షణంలో పలహారం పళ్ళెం పట్టుకొచ్చి తాతాజీ వారి ముందు పెట్టాడు. ఏమిట్రా ఇది? తెల్లబోయారు తాతాజీ పల్లెంలోని జిలేబీల వైపు చూస్తూ. తమ కడుపు మంటకి మందు అంటూ వికవికా నవ్వాడు అప్పన్న. చస్ నోర్ముయ్ అని కసురుకున్నారు తాతాజీవారు. అప్పన్న ముఖం మార్చుకుంటూ పల్లెం వెనక్కి తీసుకెళ్తుంటే ఆగాగు అంటూ అతన్ని ఆపి ఏమన్నావ్ అడిగారు తాతాజీ. అప్పన్న ముభావంతోనే తమ కడుపు మంటకే మందు అన్నాడు. తాతాజీ వారిలో మెరుపులాంటి వ్యూహం మెరిసింది. అవును, ఇదే మా కడుపు మంటకి మందు. రేపు పోటీ ప్రకటించే అవకాశం మాదే. రేపు మన గెలుపు ఖాయం. ఆ లింగడి మొహం పగలడం ఖాయం అన్నారు తాతాజీ సాలోచనగా. ఆ మరుసటి రోజు పోటీ ప్రకటించే అవకాశం తాతాజీ వారికి వచ్చింది. తాతాజీ వారు తమ స్థానంలోంచి లేచి నిలబడి, ఈరోజు చిత్రమైన పోటీని ప్రకటిస్తున్నాం అన్నారు. అందరూ తాతాజీ వారి వైపు ఆసక్తిగా చూశారు. అందరికీ ఆసక్తి కలిగించే చిత్రమైన పోటీని తాతాజీ వారు ప్రకటిస్తూ, ఇది తిండిపోతుల పోటీ. ప్రశస్తమైన నేతితో తయారైన ఘుమఘుమలాడుతూ నోరు ఊరిస్తున్న లడ్డూలు ఇక్కడ ఉంచాం. ఎవరు ఎన్ని లడ్డూలు తినగలరో ముందుగా చెప్పి, చెప్పిన దానికంటే కనీసం ఒక్క లడ్డూ అయినా ఎక్కువ తిన్నవారికి ఈ ఏటి మేటి తిండిపోతుగా గుర్తించి గెలిచిన వారికి వంద బంగారు నాణేలు బహుమతిగా ఇస్తాం అని చెప్పారు. ఒకవైపు నోరూరించే లడ్లు, మరోవైపు వంద బంగారు నాణేలు అనేసరికి అందరికీ ఆశ పుట్టింది. నేను పాతిక లడ్లు తింటా అన్నాడు భట్టుమూర్తి. రామకృష్ణుడు వెంటనే నేను ఒకటి ఎక్కువ తింటా అన్నాడు. రామరాజభూషణుడు కస్సుమని నేను ముప్పై తింటా అనగానే రామకృష్ణుడు నేను ఒకటి ఎక్కువ తింటా అన్నాడు. తాతాజీ వారి సైగనందుకుని అప్పన్న లేచి, అబ్బో ఆశ, బంగారం కొట్టేద్దామనే నేను ఏకంగా యాభై లడ్లు తింటా అన్నాడు. రామకృష్ణుడు తొనక్కుండా నేను ఒకటి ఎక్కువ తింటా అన్నాడు. నల్లతంబికి ఒళ్ళు మండిపోయి, ఏంటి నువ్వు తినేది? నేను ఏకంగా వంద లడ్లు తింటా అన్నాడు. మళ్ళీ రామకృష్ణుడు తడుముకోకుండా నేను ఒకటి ఎక్కువ తింటా అన్నాడు. ఆ మాట విని అందరూ నిశ్చేష్టులయ్యారు. ఒకరు వంద లడ్లు తినడం అంటే మాటలా? నల్లతంబి తిండి పుష్టి కలవాడు గనక తినగలిగినా రామకృష్ణుడు తినగలడా? ఏమిటి ఇందులో ఉన్న కుతంత్రం? పెద్దనగారు అనుమానంగా తాతాజీ వైపు చూశారు.
తాతాజీ పెదవులపై చిరుదరహాసం కనిపించింది. దాంతో ఇదంతా రామకృష్ణుణ్ణి అవమానించడానికి పన్నిన కుట్ర అని పెద్దనికి అర్థమైపోయింది. పోటీ ప్రారంభించండి అన్నారు తాతాజీ నర్మగర్భంగా. అందరికంటే ఎక్కువ తింటానన్నవాడు నల్లతంబి గనుక నూరు లడ్లు అతని ముందు పెట్టారు. తిండిపోతైన నల్లతంబి ఆత్రంగా గబగబా లడ్లు తినడం మొదలుపెట్టాడు. పది పదిహేను తర్వాత వేగం తగ్గింది. పాతిక తిన్నాక ఆయాసం మొదలైంది. యాభై తర్వాత గుడ్లు తేలేశాడు. యాభై ఒకటో లడ్డు సగం తింటూ తినలేక వెనక్కి విరుచుకు పడిపోయి ఇంక తినలేను అంటూ చేతులెత్తేశాడు. ఇహ రామకృష్ణుడి వంతు వచ్చింది. అతడు ముందుకొచ్చి నేనేం చెప్పాను అని అడిగాడు. అప్పన్న కల్పించుకుని, ఏం చెప్పావా? నల్లతంబి కంటే ఒకటి ఎక్కువ తింటానన్నావు, మావాడు యాభై ఒకటి తిన్నాడు అని చెప్పాడు. రామకృష్ణుడు తల పంకిస్తూ, ఆహా, ఒకటి ఎక్కువంటే అని ప్రశ్నిస్తుంటే యాభై రెండు అనేశాడు తాతాజీగారు. రామకృష్ణుడు గంపలోంచి ఒక లడ్డూ తీసి, ఇదిగో ఇది యాభై రెండోది, యాభై ఒకటి కంటే ఒకటి ఎక్కువ అని చెప్పి ఆ లడ్డూ తినసాగాడు. అన్యాయం, ఛీ తొండి ఆక్రోశించాడు అప్పన్న. పెద్దన్నగారు నవ్వి, ఇదే న్యాయం, రామకృష్ణుడు ఎవరే అంకె చెప్పినా అంతకంటే ఒకటి ఎక్కువ అన్నాడు. యాభై ఒకటి మీ వాడు తింటే యాభై రెండోది ఇతను తిన్నాడు, విజయం ఇతనిదే. ఈ సూక్ష్మం గ్రహించలేకపోవడం మీ తప్పు, ఆత్రగాడికి బుద్ధిమట్టమని అన్నారిందుకే అని పలికారు హర్షధ్వానాల మధ్య. ఆనాటి సాయంకాలం ఆహ్లాదకర సమయంలో మరో పోటీకి అంకురార్పణ జరిగింది. కొత్త కవులు రాసిన కవిత్వాన్ని విశ్లేషించి పరిహసించడం ఈ కార్యక్రమం ప్రత్యేకత. అందుకే దీని పేరు కొత్తొక వింత పాత కొరోత. ఈ కార్యక్రమంలో పోటీకి నల్లతంబిని నిలిపి విమర్శకుడిగా రామకృష్ణుణ్ణి ఎన్నుకున్నారు తాతాజీ వర్గం. తాతాజీ వారు నల్లతంబికి ధైర్యం చెబుతూ, ఒరేయ్, నువ్వు రాసింది ఒకే ఒక్క పద్యం, అది అసంపూర్తి పద్యం. దాన్ని ఆ లింగడగాడేం విమర్శిస్తాడు, వాడి బొంద. పోటీలో వాణ్ణి దెబ్బతీసి పగ తీర్చుకో అని ప్రోత్సహించారు. దానికి సరేనన్నాడు నల్లతంబి. పోటీ ప్రారంభమైంది. నల్లతంబి లేచి నమస్కరించి గురువరై అని మొదలుపెట్టాడు. రామకృష్ణుడు చప్పున అందుకుంటూ ఆహా ఆహాహా ఏది మరొక్కసారి అన్నాడు. ఆ పదంలో ప్రశంసించదగినది ఏముందో అర్థం కాక అందరూ మొహామొహాలు చూసుకున్నారు. నల్లతంబికి కూడా అదే అనుమానం వచ్చి సందేహిస్తూనే తమిళ యాసలో గురువారై అన్నాడు. రామకృష్ణుడు ఓహోహో ఆ తర్వాత అన్నాడు. నల్లతంబి తడబడుతూనే గురువారై వందనాల్ అన్నాడు. రామకృష్ణుడు విశ్లేషిస్తూ గురువారమా వంద రోజులు అని పలికాడు.
నల్లతంబి కంగారు పడుతూ ఇల్లే ఇల్లే గురువరై ఇల్లే అన్నాడు. రామకృష్ణుడు విశ్లేషిస్తూ కాదు కాదు గురువర్య కాదు అన్నాడు. నల్లతంబి కోపంతో అడే పాపి గురువరై అనగానే రామకృష్ణుడు ఒరే పాపి గురువరా అనేశాడు. నల్లతంబి ఉక్రోషపడిపోతూ అడేడే ఎన్నడా ఇది, గురువారై ఇల్లే గురువరై పాపి అన్నాడు. రామకృష్ణుడు అనువదిస్తూ అరేరే ఏమిట్రా ఇది, గురువారం కాదు గురువరే పాపి అన్నాడు. నల్లతంబి ఆవేశంతో మండిపోతూ ఆమా మహాపాపి అయోగ్య నీచపయ్య అనేశాడు. రామకృష్ణుడు ఆవేశం నటిస్తూ అవును మహాపాపి అయోగ్యుడు నీచాతి నీచుడు అంటూ అనువదించాడు. నల్లతంబికి కంఠశోష వచ్చి ఏం చెయ్యాలో పాలుపోక ఇప్పటిదాన్ నాను వాయిముడిస్తి అనేశాడు. రామలింగడు అనువదిస్తూ ఇంతటితో నేను నోరు మూసుకుంటున్నా అని పలికి ఆహాహా ఇలాంటి కవిత నా జన్మలో వినలేదు ప్రభు. గురువారాన్ని అడ్డుపెట్టుకుని గురువర్యుణ్ణి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి తిట్టి పలికిన ఈ పద్యం, దీన్ని అందుకున్న ఆ గురువు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతారు ప్రభు అని పరిహసించాడు రామకృష్ణుడు. సభలోని వారంతా పగలబడి నవ్వుతుంటే పరాభవంతో తాతాజీ వారి మొహం మాడిపోయింది. దసరా ఉత్సవాల సందర్భంగా విజయనగరానికి భోగం మేళం వారు కొందరొచ్చారు. వారిలో ఇంకా కన్నెరికం చేయని నెల్లూరి నెరజాన మహా అందగత్తె ఒకతే ఉందని తాతాచార్యుల వారికి తెలిసింది. ఎప్పటికైనా ఒక్క పిల్లకి కన్నెరికం చెయ్యాలన్న కోరిక ఆచార్యుల వారిని చాలా కాలంగా పట్టి పీడిస్తోంది. అయితే వారికి రాజ్యంలో ఉన్న పరువు ప్రతిష్టలు అడ్డుపడటం వల్ల ఆ కోరిక తీర్చుకోలేకపోయారు. ఆయన ఆశ్రితుడైన అప్పన్న వారి కోరిక తీర్చడానికి కంకణం కట్టుకుని, అయ్యా, ఈ రాత్రి రెండో జాము దాటేక మూడో కంటి వాడి కంట పడకుండా తమర్ని ఆ నెల్లూరు నెరజాన ఇంటికి తీసుకెళ్లే బాధ్యత నాది. ఆ పిల్లకి తమతో కన్నెరికం జరిపించే పూచీ నాది. గుట్టు చప్పుడు కాకుండా పని ముగించేద్దాం, తమరు సిద్ధంగా ఉండండి అని భరోసా ఇచ్చాడు. ఆ విషయం కూడా ఎలాగో రామకృష్ణుడికి తెలిసిపోయింది. ఆనాటి అర్ధరాత్రి రెండో జాము దాటాక ఆచార్యుల వారు చందనాదులు పూసుకుని ఆభరణాలు అలంకరించుకుని తాంబూలాన్ని నములుతూ పరుల కంట పడకుండా నెల్లూరు నెరజాన ఇంటికి చేరుకున్నారు. అప్పన్న వారిని లోపలికి పంపుతూ, లోపల ఏర్పాట్లన్నీ చేశాం, భోగం మేళం తమకి స్వాగతం పలుకుతుంది, అనుభవించండి మరి, కోడికూత వేలికి వస్తా అనేసి వెళ్ళిపోయాడు. ఆచార్యుల వారు లోపలికి అడుగుపెట్టగానే కొందరు వృద్ధసానులు భోగం మేళాలతో పాటలతో వారికి స్వాగతం పలికారు. ఆ మాత్రానికే వారు మురిసిపోతుండగా వెనక నుంచి వారి బోడిగుండికి గాలం పడింది. వారు ఉలిక్కిపడి అంతలోనే అది గాలం కాదు, నెరజాన విసిరిన పూలవాలుజడ అని గ్రహించారు.
అంతలో వారి కళ్ళ ముందు తళుక్కున మెరుపు మెరిసినట్లయింది. వారు కనురెప్పలు రెపరెపలాడిస్తుండగా అప్సరసలాంటి మెరుపుతీగలాంటి నెల్లూరు నెరజాన వారి ముందు వయ్యారంగా ప్రత్యక్షమైంది. ఆచార్యుల వారు ఆనంద పారవస్యాన్ని పట్టలేక అప్పటికప్పుడే ఆసువుగా ఒక పద్యం చెప్పారు. అమ్మమ్మో, వయస్సు మీద పడిన అల్లుడుగారు సరసులేనే అమ్మడు. నిన్ను చూడగానే పద్యం పలికి నీ అందానికి దాసోహం అన్న అల్లుడుగారు నీకేం బహుమతిస్తారో అడగవే అని వినిపించింది చీకట్లోంచి ఆడామగా కాని ఓ గొంతు. ఆ అడిగేదేంటి? చొంగ కార్చుకుంటూ నా భోగం మేళానికొచ్చిన ఈ బోడిగుండు ఒంటి మీదున్న బంగారమంతా నాదే అంటుంటే ఆచార్యుల వారు మైమరిచిపోతూ అంతా నీదే అంతా నీదే అనేస్తూ ఆ నెరజాన వెంట శయన మందిరంలోకి ప్రవేశించారు. ఆ మర్నాడు రాయలవారు కవులతో సమావేశమైనప్పుడు యథాలాపంగా మన విజయనగరంలో జరుగుతున్న విజయదశమి సంబరాల్లో పాల్గొనడానికి నెల్లూరు నుంచి భోగం మేళం వారు వచ్చారట కదా, నెల్లూరు నెరజానలు మహాసౌందర్యవతులట కదా అన్నారు నవ్వుతూ. రామకృష్ణుడు చప్పున లేచి, అవును ప్రభు, వారి అందాన్ని కళ్ళతో చూడాల్సిందే గాని వర్ణించటానికి అలవి కాదని, వారు దేవతా స్త్రీల్లా ఉంటారని ఒక ఒక ప్రముఖ రసికుడు తమకంతో సెలవిచ్చాడు. ఆ రసికుడు తమ ఆస్థానంలోని ప్రముఖుడే అంటూ పద్యం అందుకున్నాడు రామలింగడు. రాయలవారు మందహాసం చేస్తూ, చవులురించే ఈ పద్యం పలికిన ఆ రసిక శిఖామణి ఎవరో అన్నారు. అప్పన్న ఉండబట్టలేక, ఇంకెవరు, మన తాతాచార్యుల వారే అనేశాడు సంబరంగా. తాతాజీవారు తత్తరపడుతూ, అబద్ధం అబద్ధం ఇది, మేమా వారకాంతను చూడనగాక చూడలేదు అన్నారు. రామకృష్ణుడు కొంటె నవ్వు నవ్వి, అయ్యా రసికాగ్రణిగారు, తమరు తమకంతో చొంగకార్చుకుంటూ ఆ వారకాంతకి పాదాక్రాంతమైనప్పుడు జారిపోయిన పట్టుపంచే బంగారు ఆభరణాలు ఇవిగో అన్నాడు పైకెత్తి చూపుతూ. అంతే, సభంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. దసరా నాడు ఆస్థాన కవులందరి చేత ఒక నాటకం వేయించాలని నిశ్చయించారు తాతాచార్యుల వారు. నాటకం పేరు భువన విజయం. పెద్దనగారు రాయలవారి పాత్రకి, సూరనగారు అప్పాజీ పాత్రకి నిశ్చయమయ్యారు. తాతాజీవారు తన పాత్ర తానే పోషించేలా నిర్ణయమైంది. భట్టుమూర్తి, రామరాజభూషణుడు తమ పాత్రలు తామే పోషించాలని, అప్పన్న నల్లతంబిలు రాజభటులు అని నిర్ణయించి రామకృష్ణుడికి స్త్రీవేషం, అది కూడా వేశ్యవేషం నిశ్చయించారు. రాయలవారు అప్పాజీవార్ల సమక్షంలో నాటకం ప్రారంభమైంది. రాయల పాత్రధారి పెద్దనగారు భట్టుమూర్తిగారు, విధి పరిహసించిన వాడికి అన్ని ఆపదలు ఒకేసారి వస్తాయట, ఏది ఒక పద్యం చెప్పండి అన్నారు. భట్టుమూర్తి లేచి, గురువుల రాక దాసిమృతి గుర్తపు దాడియు నల్గు నల్కయున్ పరసతి గర్భవేదన వివాహము విత్తులు జల్లు కార్తీయున్ పొరుగున నప్పు బాధ చెవిపోటున వీధిని దొమ్మరాటయున్ గురువు దరిద్రమాబ్ధికము కల్లునొకప్పుడు కృష్ణభూవరా అని పద్యం చెప్పాడు. సభికులందరూ భేష్ భేష్ అంటూ ప్రశంసించారు. అంతలో భటుల వేషాల్లో ఉన్న అప్పన్న నల్లతంబి వేశ్య వేషంలో ఉన్న రామకృష్ణుణ్ణి సభకి తీసుకువచ్చి, ప్రభు, ఈమె వేశ్య, వ్యభిచార వృత్తి చేస్తూ సత్పురుషులను కూడా చెడగొడుతోంది అని ఫిర్యాదు చేశారు. రామకృష్ణుణ్ణి అవమానించాలన్న ధ్యేయంతో ఆచార్యుల వారు, కళాప్రపూర్ణులు కవిశేఖరులు ఉన్న ఈ సభ ఈ వేశ్య రాకతో కలుషితమైపోయింది గదా అని వాపోతున్నారు. ఆ మాట విని వేశ్య దుఃఖించసాగింది. అప్పాజీ పాత్రధారి సూరణ తిరస్కారం చేస్తూ, వేశ్యావృత్తితో అనేక మందిని నాశనం చేసిన దానివి నీక్కూడా దుఃఖమా అన్నారు వెటకారంగా. వెంటనే రామలింగడు ఓ పద్యం అందుకున్నాడు. దాని అర్థమేంటంటే, మేమి బంగారం తనని ముక్కలుగా నరికినందుకో నిప్పుల్లో పడేసి కరిగించినందుకో విచారించదు. కానీ ఎందుకు పనికిరాని గురువింద గింజలతో వడ్ల గింజలతో సమానంగా తనని త్రాసులో వేసి తూస్తున్నారని మాత్రం విశేషంగా దుఃఖిస్తుంది అని అర్థం. అందరినీ గురువింద గింజలతోనూ తనని తాను బంగారంతోనూ రామకృష్ణుడు పోల్చుకోవడాన్ని సహించలేని తాతాజీ, ఆహా, నువ్వంత గొప్పదానివా అన్నారు వెటకారంగా. రామకృష్ణుడు వయ్యారంగా చేతులు తిప్పుతూ, కాబట్టే గదా తమరు రాత్రి తెల్లార్లు కుక్కలా చొంగ కార్చుకుంటూ నా పాదాల దగ్గర పడిగాపులు కాశారు అనేశాడు. అంతే, సభంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. ఆనాటి రాత్రి నెల్లూరు నెరజాన వేషంలో తమని నమ్మించి మైమరిపించి చొంగ కార్పించి తమ ఆభరణాలు బహుమతిగా పొంది సభలో తమ పరువు తీసింది రామలింగడే అన్న విషయం బయటపడగానే తాతాజీ వారి మొహం పాలిపోయింది. ఎలా తెలిసింది? తాము ఎంతో గుట్టుగా వేశ్య ఇంటికి వెళ్తున్న విషయం రామలింగడికి ఎలా తెలిసింది అన్న సందిగ్ధంతో సాలోచనగా నొసలు ముడిచారు తాతాజీ. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.